హలో అండి, ఈరోజు మీ అందరికీ ఈ శారీకి పీకో ఫాల్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈజీగానే ఇంట్లోనే చేసుకోవచ్చండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎవరి శారీని వాళ్ళే చేసుకోవచ్చు. ఒకసారి ఫాల్ని అయితే తడుపుకొని ఐరన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కింద వైపు శారీకి కింద వైపు ముందుగా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మిషన్ లేకుంటే నార్మల్ నీడిల్తోనైనా కింద వైపు స్టిచ్ చేసుకోవచ్చు, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు కింది వైపు మాత్రమే చేసుకున్నానండి, సైడ్కి కూడా నేను చేసుకోలేదు. సైడ్నే ముందు నీట్గా పెట్టుకోవాలండి. వెనక సైడ్ ఫోల్డింగ్స్ ఏం లేకుండా ఇట్లా ఒకసారి నీట్గా అనుకొని ఇంకా నీడిల్తో కుట్టుకోవాలండి. హెమ్మింగ్ అయితే ఇట్లా గుంజి చేయకూడదు, లాగినట్టు చేస్తే వెనక సైడ్ కుట్లు పడినట్టు వస్తుందండి. స్మూత్గా మెల్లగా లాగి చేసుకోవాలి. హెమ్మింగ్ చేసేటప్పుడు కింద ఏదైనా గట్టిగా ఉండేదాన్ని పెట్టుకొని చేస్తే నీట్గా వస్తుందండి. బెంచ్ కానీ ఎగ్జామ్ ప్యాడ్ కానీ ఏదైనా పెట్టుకొని చేయడం వల్ల హెమ్మింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ అయితే ముందు కుట్టుకుంటున్నాను చూడండి. కుట్టుకునేటప్పుడు 2-3 వరుసలకు ఒకసారి మనం టాకా వేసుకోవాలండి. అంటే ముడి వేసుకోవడం వల్ల ఎక్కడైనా ఒక్క దగ్గర దారం పోగు తెగినా మిగతా కుట్లన్నీ ఊడిపోకుండా ఉంటాయి. లేదంటే మనం డైరెక్ట్గా కుట్టుకొని వెళ్ళామంటే ఎక్కడ ఒక్క దగ్గర ఊడిపోయినా ఇంకా ఫాల్ మొత్తం ఊడిపోతుంది. చూడండి ఎంత ఈజీగా చేసుకుంటున్నాను. వెనక వైపు కూడా అంతే నీట్గా వస్తుంది చూడండి, అస్సలు హెమ్మింగ్ చేసినట్టు కూడా అనిపించదు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ సైడ్ అయితే కుట్టుకున్నాక పైన ఒకసారి అయితే ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి నీట్గా అనుకోవాలండి. శారీని ఫాల్ని నీట్గా చేసుకొని అప్పుడు పైన వైపు కుట్టుకోవాలి. లేదు అంటే మనకు వెనక సైడ్ ముడతలు వచ్చేస్తాయి. కుట్టుకునేటప్పుడు ఇప్పుడు కూడా రెండు రెండు సార్లకి ఒకసారి ముడైతే వేసుకోవాలండి. అప్పుడే మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. కుట్టుకున్న ప్రతిసారి ఇట్లా రుద్దుకోవాలి. ఫాలు శారీని ఒకసారి ఇట్లా తడిమి టచ్ చేసి పెట్టుకోవాలి, కుట్టుకోవాలండి. అప్పుడే అట్లా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే వెనక సైడ్ ముడత కంపల్సరీ పడుతుంది. చూసారా ఇంట్లోనే ఎంత ఈజీగా స్టిచ్ అయిపోయిందో. ఇదే విధంగా ఎవరైనా చేసుకోవచ్చండి. కింద వైపు మిషన్ లేని వాళ్ళు కూడా కింద వైపు కూడా చేతి కుట్టు అదే విధంగా వేసుకున్న అంతే నీట్గా వస్తుంది. చూడండి వెనక వైపు కూడా ఎంత నీట్గా వచ్చిందో. నేను ఈ ఫాల్ అయితే నాకు 10 రూపాయలు పడిందండి. చార్మినార్లో నేను బల్క్లో తెచ్చుకుంటాను. ఒక 20-30 పీసులు తీసుకుంటే 10 రూపీసే పడుతుంది. ఇలా ఏ శారీకైనా మనం వేసుకోవచ్చు.